పవన్ కళ్యాణ్ గారు కూడా మాట్లాడుతున్నారు వారంటారు కాబట్టి వారు రోజు రోజుకి వారి మాటల పొదును ముద్దుబారుతూ వచ్చేస్తుంది మూడు సంవత్సరాల క్రితం ఆయన మాటలు రెండు సంవత్సరాల క్రితం ఆయన మాటలు ఆరు మాసాల క్రితం ఆయన మాటలు ఇవాళ మాటలు ఆయన ఈరోజు మాట్లాడుతూ పిఠాపురంలో నిన్న మాట్లాడుతూ ఆయన మాట్లాడతారు అబ్బా నేను తొందరగా మాట మాటివనబ్బా నేను మాటిస్తే మాత్రం వెనక్కి వెళ్ళేది లేదు కాంతి నిజంగా ముచ్చటేస్తుంది ఇంత చక్కగా ఇంత బాగా నిజాయితీగా ఎంత గొప్పగా నిజాలు మాట్లాడతారు సారు భీమారం వెళ్ళినప్పుడు కూడా భీమారంలో కూడా పాపం భీమారం ప్రజలందరినీ కూడా నేను గెలిచినా ఓడిన భీమారాన్ని నోదలను ఈ బాంబు ఈ భీమవరం ఒక సుందర నగరంగా తీర్చిదిద్దుతాను సాధారణంగా నేను ఇవ్వను మాటిచ్చానంటే వెనక్కి తగ్గేది లేదు ఈ భీమవరం మీరు నన్ను ఓడించినా సరే ఇక్కడే ఇల్లు కట్టుకుని నేను ఇక్కడే సెటిల్ అయిపోతాను భీమవరంలో ఇక నాకు సినిమా నాకు నాకేం వద్దు ఈ భీమవరం బాగు చేతే భీమవరం ప్రజల సేవే నేను ఊపిరి ఆగిపోయేంత వరకు నేను భీమవరంలో ఉండిపోతానని చెప్పారు వారు అక్కడ కూడా ఇదే ఇలాగే నిజాయితీగా మాట్లాడారు ఇవాళ పిఠాపురంలో కూడా అదే నిజాయితీతో మాట్లాడుతున్నారు నేను పేపర్ పిఠాపురంలో ఇల్లు కట్టుకుంటాను ఈ పిఠాపురంలో ఆయన ఎవరో దేవుడి పేరు చెప్తాడు మాట మాటికి పాపం దత్తాత్రేయ స్వామిని ఇంకోటి కూడా చెప్పాడు మొదటి చర్చ అక్కడంట మొదటి చర్చ అక్కడ ఎందుకు ఉందండి ఎన్నెప్పుడైనా పంతొమ్మిది వందల ఎన్నో ఇప్పుడు చెప్పాడు సార్ ఎప్పుడు సార్ అది ఎవరికైనా గుర్తుందా పంతొమ్మిది వందల ఐదులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డచ్ ఫ్రెంచి బ్రిటిషు ఈ ముగ్గురు వచ్చినప్పుడే క్రిస్టియానిటీ తీసుకొచ్చారు కదా వాళ్ళు ఎప్పుడు వచ్చారు పదహారో సెంచరీలో బ్రిటిష్ వాళ్ళు వచ్చారు కదా మరి అవన్నీ బందర్లో అన్నింటిలో ఎప్పటి నుంచో చర్చలు ఉన్నాయి కదా మా ఊళ్ళో బ్రిటిష్ ఫ్రెంచ్ డచ్ చర్చులు ఉన్నాయి డచ్ వాళ్ళు కట్టిన చర్చలు ఉన్నాయి ఫ్రెంచ్ వాళ్ళు కట్టిన చర్చలు ఉన్నాయి బ్రిటిష్ వాళ్ళు కట్టిన చర్చలు ఉన్నాయి అంటే ఆయనకి ఏది కళ్ళ ముందు కనపడితే రోజు దత్తాత్రేయు గురించి మాట్లాడుతున్నాడు కాబట్టి క్రిస్టియన్లు కూడా బ్యాలెన్స్ చేయాలి మళ్ళీ ఓట్లు వేయమో అని చెప్పని మొదటి చర్చి పిఠాపురం ఉంది పంతొమ్మిది వందల ఐదులో మొదటి చర్చ భారతదేశానికి క్రిస్టియానిటీ ఎప్పుడు వచ్చింది చర్చిలు ఎప్పుడు కట్టారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొదటి చర్చ ఎక్కడుంది అంటే ఆయన ఏది తోస్తే అదే మాట్లాడితే అదే నిజం అదే సరదా కాదే ఒకటి ఆయన మునడదాకానేమో జగన్మోహన్ రెడ్డిని అయిపోయింది కోల్దోసేశాం జగన్మోహన్ రెడ్డి గారికి విపరీతమైన వ్యతిరేకత ఉంది ఇక మొత్తం జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేక శక్తులందరినీ కూడా నేను ఏకం చేసేశాను తిట్టులు తిన్నాను తన్నులు తిన్నాను భారతీయ జనతా పార్టీతో నన్ను ఆల్రెడీ నాలుగు ఒంగో పెట్టిన గుద్దారు అయినా సరే నేను ఈ రాష్ట్ర శ్రేయస్ కోసం జగన్మోహన్ రెడ్డిని ఓడిస్తం కోసం నేను అందరినీ కలిపేశాను మాట్లాడారు మరి జగన్మోహన్ రెడ్డి గారి మీద అంత వ్యతిరేకత ఉంటే జనం జగన్మోహన్ రెడ్డి గారిని ఓడిస్తాక సిద్ధంగా ఉన్నారని మీరు నమ్ముతుంటే భీవారం గాజువాకులో మీరు ఎందుకు పోటీ చేయట్లేదు మీరు మాట ఉన్నారు కదా చేయట్లేదు అయిపోయింది జగన్మోహన్ రెడ్డి గారి మీద అంత వ్యతిరేకత ఉంటే నిన్న పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతూ ఆయన గొప్ప మాట మాట్లాడారు ప్లీజ్ రా ప్లీజ్ రా మీ దండం పెడతారా నన్ను ఒక్కసారి ఎమ్మెల్యేకి ఒక్కసారి పంపించండి రా ఆయన మాట్లాడుతూ నన్ను గెలిపిస్తే నా స్నేహితుల ద్వారా అయినా సరే ఇక్కడ హాస్పిటల్ కడతానన్నారు మరి మీరు ముగ్గురు కలిసిపోయి మీ ప్రభుత్వం వచ్చేస్తే గవర్నమెంట్ నుంచి కట్టరా అంటే మీ మనసుకు కూడా ఎట్టా కొట్ట ఏమన్నా నేను ఎమ్మెల్యే అయితే సాలలేరా బాబు ఎట్టాగొచ్చే జగన్ ప్రభుత్వం అని మీరు ఒప్పుకుంటున్నారు కదా పిఠాపురంలో మిమ్మల్ని గెలిపిస్తే ప్రైవేట్ హాస్పిటల్ కట్టిస్తాను గవర్నమెంట్ హాస్పిటల్ అనే జోలికి మాట్లాడకుండా నా స్నేహితుల ద్వారా ప్రైవేట్ హాస్పిటల్ కట్టిస్తున్నానంటే దాని అర్థం ఏంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని నేను ముగ్గురిని కలిసినా కూడా ఆపలేకపోతున్నాం వచ్చేది జగన్ ప్రభుత్వమే కాబట్టి నన్ను ఎట్ట కొట్ట ఏడిసి నన్ను ఎమ్మెల్యే గెలిపిస్తే హాస్పిటల్ పెట్టి నా ఫ్రెండ్స్తో కట్టిస్తాననే మీ మాట అర్థం ఈ అర్థం తప్పితే వేరే ఏమనుందా ఇదే కదా అర్థం ఇవాళ చంద్రబాబు నాయుడు గారు భారతీయ జనతా పార్టీ వదని గారు మరిది గారు పవన్ కళ్యాణ్ గారు ముగ్గురే కాదు కాంగ్రెస్ పార్టీ సిపిఐ పార్టీ ఎవరు ఎంతమంది కలిసి వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారి పట్ల ఈ రాష్ట్ర ప్రజలకు ఉన్నటువంటి ప్రేమ మమకారాన్ని ఎవడు ఎంతమంది కలిసి వచ్చిన చెరప అనేది ఇవాళ ప్రజల్లో ఉన్నటువంటి ఎమోషన్ ఇవాళ మన కళ్ళకి మనం చూస్తున్నాం వాళ్ళ జగన్మోహన్ రెడ్డి గారి జరుగుతున్నటువంటి ఆయన చేస్తున్నటువంటి బస్సు యాత్ర వెళుతుంటే ప్రజలు ఏ రకంగా ఎంత ఎమోషన్తో ఎంత ప్రేమపూర్వకంగా జగన్మోహన్ రెడ్డి గారి పట్ల ప్రేమను వర్షం కన్నా మిన్నగా కురిపిస్తున్నారు మనందరం కళ్ళతో చూస్తున్నాం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని రెండోసారి రా నివ్వగటం అనేది ఆపాలనే ప్రయత్నం చేసేటి ఎంతమంది ప్రయత్నం చేసినా ఆపలేని స్థితిలో ఉన్నాం ప్రజలు కట్టలు తెంచుకొని జగన్మోహన్ రెడ్డి గారిని మరొకసారి ముఖ్యమంత్రిగా గెలిపించటానికి పరుగులు తీస్తున్నారు అనేది మన కళతో మనందరం కూడా చూస్తున్నాం అలాగే ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా మరీ ప్రత్యేకించి అరవై ఆరు లక్షల మంది పెన్షన్దారులందరూ కూడా వీరి కుట్రల్ని చంద్రబాబు నాయుడు భారతీయ జనతా పార్టీ పవన్ కళ్యాణ్ గారి కుట్రలను ఒకసారి గమనించండి ఇవాళ రాబోయే మూడు మాసాలు ఏప్రిల్ మే జూన్ ఈ మూడు మాసాల పెన్షన్ కూడా ఒకటో తారీఖు టంచనగా వచ్చినప్పటికి కూడా సచివాలయాలకు వెళ్ళి పడిగాపులు పడి మనం తీసుకోవాల్సినటువంటి అగత్యం ఏర్పడటానికి వీరు ముగ్గురే కారణం అనేది మీరు వాలంటీర్లని పక్కన పెట్టగలరేమో కానీ ఈ రాష్ట్రంలో పేద మధ్య పేద మధ్యతరగతి వర్గాల గుండెల్లో ఉన్నటువంటి జగన్ గారి మీద ఉన్న ప్రేమని వీ ఇంత కూడా నయా పైసా అంగుళం కందిగించంత అంగుళం కూడా మీరు చెరపలేరు అనేది ఖచ్చితంగా జూన్ మాసంలో మీరు చూస్తారనేది మీ కనపడుతుంది అనేది కూడా మీకు హెచ్చరిక చేస్తున్నా కనపడుతున్నాయి కదా తిరుపతిలో భారతీయ జనతా పార్టీకి ఓటు ఓటేస్తే ఏమొస్తుంది నాశనం అని చెప్పి ఆయనే చెప్పాడు నిన్న ఊళ్ళో ఆ అభ్యర్థి పేరు అడుగుతున్నాడు నువ్వెవరమ్మా నీ పేరేంటి అని చెప్పని ఆయన పార్టీ తరపున నుంచునేటువంటి కూటమి అభ్యర్థిని నువ్వెవరు ఉమ్మా నీ పేరేంటి అని నా అమ్మాయిని అడుగుతున్నాడు